Hi friends, welcome back to Rekhasri Foods. ఈరోజు వీడియోలో నేను ఇంట్లో రెగ్యులర్గా చేసుకునే rasam recipe అయితే చూపిస్తున్నాను. ఇలా ఒకసారి ట్రై చేశారంటే అన్నం పక్కన పెట్టేసి ఓన్లీ రసమే తాగేస్తారండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాము. దీనికోసం ముందుగా నేనైతే ఇక్కడ చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. తీసుకుని దీన్ని ఒకసారి క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టమాటా వేసుకుంటున్నాను. బాగా పండిన టమాటా వేసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకుని ఇందులోని కొద్ది వాటర్ని వేసుకుని చింతపండు నాననివ్వాలి. ఇది నానేలోపు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు వేసుకోండి. ఈ మూడింటిని కూడా సేమ్ క్వాంటిటీలో వేసుకోండి. వేసుకున్నాక ఇందులోని ఒక పావు టీ స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఎండు కొబ్బరి ముక్కలు చిన్నగా స్లైసెస్గా కట్ చేసుకుని వేసుకోండి. ఆ తర్వాత ఒక రెండు ఎండుమిర్చి, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, నెక్స్ట్ ఇందులోని ఒక గుప్పెడు కరివేపాకు వేసుకుని దీన్ని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. సో ఈ విధంగా కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత చింతపండు అయితే బాగా నానిపోయింది కదా, ఇప్పుడు దీన్ని బాగా స్క్వీజ్ చేసుకోవాలి. అంటే చేత్తోనే బాగా చిదుముకోవాలన్నమాట. ఇలా చిదుముకొని చేసుకోవడం వల్ల చారు టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. మిక్సీ పట్టారనుకోండి ఆ టేస్ట్ అనేది వేరే అయిపోతుంది అనమాట. అందుకని ఈ విధంగా బాగా చేత్తోనే స్క్వీజ్ చేసుకోవాలి. సో ఈ విధంగా మెత్తగా స్క్వీజ్ చేసేసుకోండి. ఇలా స్క్వీజ్ చేసేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులోకి వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత గ్రైండ్ చేసుకున్న మసాలాని యాడ్ చేసుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇది మాడకుండా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. సో ఈ విధంగా ఇది దోరగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు ఎండుమిర్చి, స్లైసెస్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక రెండు వేసుకుంటున్నాను. వేసుకుని ఇదంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. అన్నిటిని కూడా పచ్చి వేసాం కాబట్టి ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకోండి. నెక్స్ట్ ఇందులోని ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోండి. సో ఈ విధంగా అంతా కూడా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం స్క్వీజ్ చేసుకున్న టమాటా అలాగే చింతపండు పులుసుని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ని వేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ వన్ అండ్ హాఫ్ లీటర్ వరకు వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ ఇంత అని ఏం లేదు, ఒకసారి అంటే పులుపుని బట్టి వాటర్ని అలాగే సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి, అప్పుడే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. మరీ పుల్లగా ఉంటే అంత టేస్టీగా ఉండదు, మరీ చప్పగా ఉన్న అంత టేస్టీగా ఉండదు. సో ఈ విధంగా కరెక్ట్ టేస్ట్ అనేది చూసుకుని అడ్జస్ట్ చేసేసుకోండి. ఆ తర్వాత ఇది అంటే పులుసు అనేది కొంచెం బ్యాలెన్స్ అవ్వడానికి ఇప్పుడు ఇందులోకి కొద్దిగా బెల్లం ముక్క వేసుకుంటున్నాను. చిన్న ముక్క వేసుకోండి, టేస్ట్ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకుని ఇప్పుడు దీన్ని మరిగించుకోవాలి. ఇలా ఒక రెండు పొంగులు వచ్చేంత వరకు మరిగించుకోవాలన్నమాట. సో ఈ విధంగా ఒక రెండు పొంగులు వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుంటున్నాను. ఈ చారుని ఎక్కువసేపు మరిగించకూడదు, మరిగించారనుకోండి టేస్ట్ అనేది అంత బాగుండదు. అందుకని ఇలా పొంగు వచ్చిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకుని ఇప్పుడు దీనికి మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ఐదు నిమిషాల తర్వాత సర్వ్ చేసుకోండి. టేస్ట్ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. గ్లాసుల్లో వేసుకుని తాగేస్తారండి, అంత టేస్టీగా అయితే ఉంటుంది. ఈ రెసిపీ నచ్చితే మాత్రం లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.